హైదరాబాద్లో ఘరానా మోసం వెలుగు చూసింది. జాబ్ మేళా పేరుతో భారీ మోసానికి పాల్పడ్డాయి రెండు ప్రైవేట్ సంస్థలు. దీంతో నిరుద్యోగులు ధర్నా చేశారు. ఉప్పల్లోని little flower college furniture ధ్వంసం చేశారు. Little Flower College ప్రాంగణంలో Advitiya Shreya foundation, getmyjob.com సంస్థలు జాబ్ మేళా నిర్వహించాయి. 40 సాఫ్ట్వేర్ కంపెనీలు జాబ్ మేళాలో పాల్గొంటాయంటూ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పేరుతో నిరుద్యోగుల నుంచి భారీగా డబ్బులు వసూలు చేశాయి. కానీ ఉద్యోగాలు లేకపోవడంతో 5,000 మంది నిరుద్యోగులు ఆందోళనకు దిగి విధ్వంసానికి పాల్పడ్డారు. రిజిస్ట్రేషన్ పేరుతో డబ్బులు దండుకున్న నిర్వాహకుల్ని అరెస్ట్ చేయాలంటూ డిమాండ్ చేశారు నిరుద్యోగ జేఏసీ నేతలు. పరిస్థితి ఉద్రిక్తంగా మారటంతో పోలీసులు ఎంటర్ అయ్యారు. మరోవైపు నిరుద్యోగుల్ని మోసగించిన Advitiya Shreya foundation, getmyjob.com సంస్థలపై పోలీసులకు ఫిర్యాదు చేసింది Little Flower College యాజమాన్యం. జాబ్ మేళా పేరుతో జరిగిన మోసానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజు అందిస్తారు.
టోకరా వేసినటువంటి కంపెనీ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. getmyjob.com పేరుతో ఏదైతే ఆన్లైన్లో అందరినీ కూడా రిజిస్టర్ చేసుకోమన్నారు, 200 రూపాయలు ఫీజు కూడా వసూలు చేశారు. కానీ చివరికి జాబ్ మేళా కోసం వస్తే మాత్రం ఇక్కడ ఎటువంటిది లేదు అంటూ నిరుద్యోగులంతా ఇక్కడికి వచ్చి ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున నిరుద్యోగులు ఇక్కడికి చేరుకున్నారు. యువత ప్రధానంగా మాకు చదువుకున్నటువంటి దానికి మంచి అవకాశాలు వస్తాయని చెప్పి వాళ్ళంతా ఇక్కడికి చేరుకున్నారు. కానీ తీరా ఇక్కడికి వస్తే మాత్రం మోసం జరిగిందంటూ పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. చివరికి పోలీసులు సైతం రంగప్రవేశం చేసినటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఏదైతే లిటిల్ ఫ్లవర్ కాలేజ్లో ఈ రోజు జరుగుతుందని చెప్పారు, సండే ఉదయం నుంచే ఇక్కడికి రావాలని చెప్పి అందరికీ ఎస్ఎంఎస్లు కూడా పెట్టారు. కానీ చివరకు మాత్రం మేమంతా అన్యాయం అయిపోయామంటూ యువత ఇక్కడ ఆందోళన పడుతుంది. చెప్పండి, అసలు ఏం జరిగింది, ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు?
ఇది యాక్చువల్లీ 1 వీక్ నుంచి పాస్ అవుతుందండి ఇన్ఫర్మేషన్. 1 వీక్ నుంచి వాట్సాప్లో హల్చల్ చేస్తుంది. యాక్చువల్లీ ఎస్టర్డే ఒక జాబ్ మేళా జరిగింది, మన హానరబుల్ మినిస్టర్ దత్తాత్రేయ గారు జరిపారు నారాయణగూడలో. అది మేము వెళ్ళామండి, ఈవెంట్ స్టాఫ్గా ఆర్గనైజర్ మేము చేసాం. అక్కడ చేస్తే మాకు సర్టిఫికేట్ ఇస్తామన్నారు. కొంచెం వాల్యుబుల్గా అంతా బాగుందండి. తర్వాత మాకు ఇలా వస్తే అక్కడ చెప్పారు కొంతమంది, ఇట్లా ఏదో జాబ్ ఫేర్ ఉందంట కదా అని. ఎక్కడ మాకు తెలియదు అసలు ఎక్కడ జరుగుతుందండి. ఆన్లైన్లో పేమెంట్ చేయించాలి, పేటిఎం ఏంటండి యూస్ చేసేది? ఎంత ఫ్రాడ్ అండి అసలు ఇది. ఎట్లా అసలు ఎట్లా ఇప్పుడు పోలీసులను అడుగుతుంటే మీ 200 కోసం మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా? ఇంతమంది ఇక్కడ ఉన్నారు, ఇన్ని జీపులు వేసుకున్నారు, పోలీసులు హెల్ప్ చేయరా?
ఇప్పుడు ఓన్లీ 10,000 స్పాట్ రిజిస్టర్ అయింది. సో ఒకసారి ఆలోచించండి, ఆన్లైన్లో ఎంత అయిందన్న? 10,000 స్పాట్ అయితే 1 వీక్ నుంచి అది పాస్ అవుట్ అయింది information to Facebook, WhatsApp, to everywhere. So ఒకవేళ 10,000 స్పాట్లు అయితే ఆన్లైన్లో ఎంత అవుతుంది? సో ఇది ఇప్పుడు ఎట్లా రీఫండ్, మాకు రీఫండ్ కావాలండి. రీఫండ్ ఎట్లా?
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సార్ మేము కామారెడ్డి నుంచి వచ్చినాం సార్. సార్ మేము మొన్న రిజిస్ట్రేషన్ చేసుకున్నాం సార్. ఈరోజు జాబ్ మేళా ఉందంటే ఈరోజు వచ్చినాం సార్. ఇక్కడ వచ్చేసరికి ఫేక్ అని చెప్తున్నారు సార్. మేము పేటీఎంలో 200 వాళ్ళకి ఫార్వర్డ్ చేసినాం సార్ అకౌంట్లో. ఇక్కడ వస్తే ఫేక్ మేళా అని చెప్పి చెప్తున్నారు సార్. లోపల రానిస్తలేరు. పోలీసులను అడిగితే మీరు పోయి కేసు పెట్టుకోమంటారు సార్. ఒక ఐడెంటిటీ లేదు, ఏం లేదు సార్ వాళ్ళకి సంబంధించి.
అంటే ఇప్పుడు అసలు అంటే కాలేజీ ప్రాబ్లమా ఇక్కడ అసలు ఏంటి, ఏం జరిగింది మీకు? మీరు ఎలా?
ప్రాబ్లం ఇక్కడ రీజన్ అనేది ఏది చెప్తలేరు సార్, ఇక్కడ నుంచే పంపించేస్తున్నారు. అది ఎక్కడ ఏంది అని మాకు తెలియట్లేదు సార్. అది.
అయితే ఇక్కడ పోలీసులు మాత్రం ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని అటు పంపించేస్తున్నారు. మనం చూడొచ్చు, పోలీసులు ప్రత్యేకంగా లాఠీల ద్వారా మనకు స్పష్టంగా తెలుసు, ఆ లాఠీలు చేతబూని వాళ్ళంతా కూడా ఆ పోలీసులను ఇక్కడ నుంచి పోలీసులు ఇక్కడికి ఎవరైతే యువత వస్తున్నారో వాళ్ళందరినీ కూడా పంపించేస్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇక్కడికి వస్తున్నటువంటి వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. యువతనంతా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పి పోలీసు బందోబస్తు కూడా ఇక్కడ పెంచినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరోపక్క వాళ్ళు మాత్రం తమ ఉద్యోగాలు తాము రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఏంటి సంగతి అని చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఇక్కడే లోకల్.
ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఏమైంది అసలు?
ఇక్కడే యాక్చువల్గా ఆన్లైన్లో మేము రిజిస్టర్ అవ్వము. అయితే మనీ పేమెంట్ ఎక్కడ చేయండి అని అంటే ఇక్కడ వచ్చి తీసుకోమని అన్నారు. ఇక్కడ తీసుకున్నాం. ఆ లైన్కి కూడా మేము మార్నింగ్ 9 o'clock నుంచి 11 o'clock వరకు ఇక్కడ నిలబడినాం. ఇంత పెద్ద లైన్ పెట్టి బాయ్స్కి గర్ల్స్కి సపరేట్ అని అక్కడ గొడవ చేశారు. ఆ లైన్కి సపరేట్గా నిలబడ్డాం. ఆ రిజిస్ట్రేషన్ అయినాక మళ్ళీ ఎంట్రీ పాసెస్ అని ఎంట్రీ పాస్ ఇచ్చారు. లోపలికి వెళ్తే కంపెనీస్ అసలు లేవు. వాళ్ళు
ఏది మీ పాస్, ఏది మీ పాస్ చూపెట్టండి.
ఎంట్రీ పాసెస్ ఇగోండి. దానికి మళ్ళీ ఇంకా ఈ ముద్ర కూడా వేసినారు, జస్ట్ you have registered అని. రిజిస్టర్డ్ అని మళ్ళీ ఈ జస్ట్ ఈ పాస్ కోసం లైన్ లో నిలబడ్డాం. దీనికి 200 కట్టించుకున్నారు.
ఓకే,
మళ్ళీ తర్వాత లోపలికి వెళ్ళారు, కంపెనీసే లేవు అసలు. వచ్చిన మెసేజ్ వేరేలా ఉంది, కంపెనీసే లేవు లోపల.
ఏమనుందండి మెసేజ్లో ఏముంది?
మెసేజ్ లో 25+ MNCs అని అన్నారు. ఇప్పుడు మాకు మనీ బ్యాక్ రాలేదు, వచ్చిన సాటిస్ఫాక్షన్ కూడా లేదు. Why didn't fake message అసలు?
లిటిల్ ఫ్లవర్ కాలేజ్కి రండి, ఇక్కడ ఖచ్చితంగా పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీలు వస్తున్నాయి. 25 కంపెనీలకు ఎక్కువగా ఇక్కడికి వస్తున్నాయి. అందరు రావాలని చెప్పి అటు సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. ఆన్లైన్లో getmyjob.comలో వీళ్ళంతా కూడా 200 ఫీజు చెల్లించి మరీ ఇక్కడికి వచ్చారు. తీరా ఇక్కడికి వచ్చేసరికి కంపెనీలు మాత్రం ఏమీ కనిపించలేదు. పైగా వీళ్ళంతా యువత ఏదైతే తమ ఉద్యోగాల కోసం డిమాండ్ చేయడంతో పోలీస్ ఫోర్స్ను రంగంలోకి దించినటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజ్ కుమార్తో రాజు, NTV.